మన ఊరి బడి మనందరి బాధ్యత విద్యాంజలి టూ. మన ప్రధానమంత్రి మోడీ గారిచే ప్రవేశపెట్టబడిన ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం స్వచ్ఛంద సంస్థలు, దాతల సహకారంతో పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పన, విద్యకు రెండు చేతులతో సహాయం చేయటమే లక్ష్యం. కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన విద్యాంజలి పథకానికి అందరూ సహకరించాలి. ఫిబ్రవరి రెండవ తేదీ సోమవారం రాజమహేంద్రవరంలో పాఠశాల విద్యాశాఖ, సమగ్ర శిక్ష తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో జరిగిన జిల్లా స్థాయి శిక్షణ మరియు అవగాహన సమావేశంలో దాతలు, పూర్వ విద్యార్థుల భాగస్వామ్యంతో పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు మెరుగుపరచడమే ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం అన్నారు. ఈ కార్యక్రమాల్లో ఎన్జిఓ ఆర్గనైజేషన్లు, లయన్స్ క్లబ్లు, వినియోగదారుల సంఘాలు, పదవీ విరమణ పొందిన ఉపాధ్యాయులు, సైనిక సిబ్బంది, శాస్త్రవేత్తలు, ఇతర స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులను భాగస్వామ్యం చేసుకుని విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడమే ఈ కార్యక్రమం లక్ష్యం అన్నారు. ఈ సమావేశం ద్వారా విద్యాంజలి కార్యక్రమంపై జిల్లాలోని ఎంఈఓలు, ప్రధానోపాధ్యాయులు, ఎన్జిఓలకు అవగాహన కల్పించారు. ఈ పథకం గురించి పూర్తిగా వివరించి సందేహాలు నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెరవలి మండలం వశిష్ఠ వినియోగదారుల సంఘం కన్వీనర్ సలాది ఉదయభాస్కరరావు మాట్లాడుతూ, గతంలో తమ లీడర్ వంకా రవీంద్రనాథ్ నెలకొల్పిన పెరవలి మండలం లయన్స్ క్లబ్ ద్వారా స్కూలు విద్యార్థులు పిల్లలకు కంటి పరీక్షలు చేయించడం, దంత పరీక్షలు చేయించడం, పరిశ్రమల సందర్శన వంటి అనేక కార్యక్రమాలు చేశామని, ఇక ముందు కూడా విద్యాంజలి టూ ద్వారా సేవా కార్యక్రమాలు చేయటానికి తాము సిద్ధం అన్నారు. తమ ఊరి బడి మన అందరి బాధ్యత. మన పిల్లల భవిష్యత్తు, ఆ భవిష్యత్తును తీర్చిదిద్దటం మన అందరి బాధ్యత. మంచి సమాజాన్ని నిర్మించాలంటే రాబోయే తరాన్ని గొప్పగా తీర్చిదిద్దాలి. మన ఊరు, మన బడి అభివృద్ధికి మనమంతా సైనికుల్లా కృషి చేద్దాం. మన ఊరి బడి అభివృద్ధికి మీ వంతు సహకారం అందించండి. విద్యాంజలి టూలో భాగస్వాములు కండి అని పిలుపునిచ్చారు. పెరవలి మండలం లయన్స్ క్లబ్ వ్యవస్థాపకులు వంకా రవీంద్రనాథ్ ఆధ్వర్యంలో గతంలో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వివిధ పాఠశాలలకు చెందిన స్కూలు విద్యార్థులకు పరిశ్రమల సందర్శన చేయించామని, స్థానికంగా కండవల్లిలో ఉండే స్పిన్నింగ్ ఫ్యాక్టరీని సందర్శించే విధంగా అవకాశం కల్పించామని, అదేవిధంగా స్కూల్ విద్యార్థులు కూర్చునేందుకు బెంచీలు బహుకరణ చేశామని, దాతల సహకారంతో పిల్లలకు ఆట వస్తువులు అందించామని, డాక్టర్ కుడారి ఆనంద్ గారి సహాయ సహకారాలతో మెంటల్ స్ట్రెస్ తగ్గించడానికి క్లాసులు నిర్వహించామని, సమాజంలో ఉన్నత స్థానంలో ఉన్న వారిని ఆహ్వానించి స్కూలు విద్యార్థిని విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసం అవగాహన తరగతులు నిర్వహించామని, ఈ సేవలన్నీ ఈ విద్యాంజలి టూ పథకంలో భాగమే అని సలాది ఉదయభాస్కర్ గుర్తు చేశారు. కావున స్వచ్ఛంద సంస్థల వారు విద్యాంజలి టూ పథకంలో తమ సంస్థల పేర్లు నమోదు చేయించుకుని తమ సేవలను అందించాలని కోరుతున్నాను. ఏది ఏమైనా విద్యాంజలి టూ పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి చెందటమే కాకుండా విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేయవచ్చని, దీనికి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ముందుకు వచ్చి విద్యాశాఖ అధికారులకు, ఉపాధ్యాయులకు సహకరించాలని, తద్వారా ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ప్రభుత్వ మరియు ప్రభుత్వ సహాయ పాఠశాలలకు సమాజ సహకారంతో అభివృద్ధి చేయడం, ఈ పోర్టల్ ద్వారా యువ ప్రొఫెషనల్స్, రిటైర్డ్ టీచర్, ప్రభుత్వాధికారులు, పూర్వ విద్యార్థులు, ఎన్జిఓస్ సంస్థలు అందరూ వాలంటీర్లుగా పాఠశాలలకు సహాయం చేయవచ్చు. ధన్యవాదాలు. ఇట్లు మీ సలాది ఉదయ భాస్కరరావు.